అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న అధ్యక్షత వహించిన పట్టాభి గారికి, మిగతా నాయకులకి, ముఖ్యంగా ఇక్కడ లోకేష్ గారి బర్త్డే సెలబ్రేషన్స్ అరేంజ్ చేసిన బుద్ధా వెంకన్న గారికి, రవీంద్రకి, మిగతా వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఇక్కడ ఇక్కడ అక్కడ
ఇవాళ మన లోకేష్ గారిని, ఆయన జన్మదినం మనకందరికీ ఒక పండగ వాతావరణం. ఇవాళ రాష్ట్రం మొత్తం మీద కుల మతాలకు అతీతంగా చర్చిల్లో కానీ, మసీదుల్లో కానీ, దేవాలయాల్లో కానీ పలు చోట్ల మన కార్యకర్తలు ప్రార్థనా మందిరాల్లో వారి జన్మదినం సందర్భంగా ప్రార్థనలు చేస్తున్నారు.
మా ప్రేమలోకి రావద్దమ్మా, వాడు ఎవడో సన్నాసి కూడా వస్తాడు.
వారు బాగుండాలి, రాష్ట్రం కూడా సుభిక్షంగా ఉండాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలని అందరూ కోరుకుంటున్నారు. ఈ సమయంలో నేను ఒక్కటే చెబుతున్నాను, మీరు వన్ టౌన్ ముఖ్యంగా విజయవాడ వెస్ట్ నాయకులను చూసి కొంతమంది నాయకులు బుద్ధి తెచ్చుకోవాలి. ఎందుకంటే ఎన్నో త్యాగాలకు మీరు సిద్ధమయ్యారు. ఇన్ని సంవత్సరాలు ఎన్నో త్యాగాలు చేసిన నియోజకవర్గం ఏదన్నా ఉందంటే అది విజయవాడ పశ్చిమ నియోజకవర్గం. అటువంటి పశ్చిమ నియోజకవర్గ నాయకులను చూసి మన దగ్గర నాయకులుగా ఉండి వెళ్ళిపోయిన వాళ్ళు, పదవులు రాకుండా వెళ్ళిపోయిన వాళ్ళు బుద్ధి తెచ్చుకోవాలని అంటున్నాను. ఎందుకంటే ఇవాళ మనకు సుమారు ఎప్పుడో నైన్టీన్ ఎయిటీ త్రీలో ఉన్నట్టున్నారు ఇక్కడ తెలుగుదేశం అభ్యర్థి కింద ఒకసారో రెండు సార్లు నుంచున్నారు. ఇంతవరకు అభ్యర్థి లేకపోయినా వెస్ట్ నియోజకవర్గం ఇంత పటిష్టంగా ఉందంటే అది అందరూ మీ అందరి యొక్క ముఖ్య మీరు పోషించిన భూమికే. ఇటువంటి మిమ్మల్ని మిమ్మల్ని ఇవాళ అందులో నారా లోకేష్ గారి బర్త్డే సందర్భంగా కలవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఇవాళ మన యువ నాయకుడు నారా లోకేష్ గారి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. కొంతమంది నాయకులు విమర్శిస్తూ ఉంటారు ఆయన్ని. కొంత బ్లూ మీడియా ఒక పప్పు అనో ఇంకో ఇటువంటి పిచ్చి పిచ్చి పదాలన్నీ వాడి చాలా రకరకాలుగా చేశారు. కానీ ఆయన యువగళం పాదయాత్ర ద్వారా రాష్ట్రానికి ఆయన ఏంటో అనేది నిరూపించారు. ఇవాళ మూడు వేల రెండు వందల కిలోమీటర్లు నడిచి రకరకాల సంఘాలతో సమావేశమై అందరి యొక్క సమస్యలను తెలుసుకుని రేపు రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక వారి సమస్యలను ఏ విధంగా పరిష్కరిస్తారో వారికి సొల్యూషన్ కూడా ఇచ్చే మార్గంలో ప్రయాణించడం చాలా ఆనందకరమైన విషయం. అంతేకాకుండా వారు ఎవరు వెళ్ళినా కూడా, ఎంత చిన్న కార్యకర్త వెళ్ళినా కూడా ఎంతో ఆప్యాయతగా పలకరిస్తారు, దగ్గర తీసుకుంటారు. ఇటువంటి అన్నీ కూడా చాలామంది నాయకులు మన దగ్గర నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు తెచ్చుకోవాలి. కాబట్టి ఇటువంటి సందర్భంగా సరే వాళ్ళ గురించి ఎక్కువ మాట్లాడుకోవడం కూడా చాలా తప్పు. ఇటువంటి శుభ సందర్భంగా నారా లోకేష్ గారికి మనం వచ్చే సంవత్సరం ఈ పశ్చిమ నియోజకవర్గమే కాదు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసి నెక్స్ట్ బర్త్డే ఘనంగా జరుపుకుందాం. ఇదే పశ్చిమ నియోజకవర్గంలో బ్రహ్మాండంగా జరుపుకుందాం. Thank you. జై తెలుగుదేశం. హ్యాపీ బర్త్డే నారా లోకేష్ గారు. Thank you. ఇప్పుడు నారా లోకేష్ జన్మదిన సందర్భంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో తెలుగుదేశం శ్రేణులతో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇవాళ విజయవాడ పశ్చిమ నియోజకవర్గం అంటే త్యాగధనులు, మా పార్టీలో ఉన్న త్యాగధనుల ఈ నియోజకవర్గం. ఎంతోమంది నాయకులు ఉన్నారు ఇక్కడ, ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు కావాల్సిన నాయకులు ఉన్నారు. కానీ తెలుగుదేశం అధినేత మాట తప్పకుండా ఎన్నో త్యాగాలు చేశారు. ఇటువంటి నాయకుల సందర్భంగా మేము మా లోకేష్ గారి జన్మదినం సెలబ్రేట్ చేసుకుంటాం. అందరికీ మా అందరికీ ఆనందదాయకం. అంతేకాకుండా మా నాకు నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా మేమందరం ఒకటే చెప్పబోతున్నాం, వచ్చే వచ్చే జన్మదినానికి నారా లోకేష్ గారికి నూట అరవై ఐదు నియోజకవర్గాలు గెలిపించుకుని ఏడు ఈ విజయవాడ పార్లమెంట్లో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు గెలిపించుకుని వారికి వచ్చే బర్త్డే గిఫ్ట్ ఇవ్వబోతున్నాం.
కొంచెం డౌన్ చేయండి లోగోలు లోగోలు కొంచెం డౌన్ చేయండి. కొట్టు సపట్లు.
ఇక్కడికి మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ గ్రాండ్గా అధికారంలో చంద్రబాబు నాయుడు గారిని తెచ్చుకుని గ్రాండ్గా ఆయన బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటాం. మన యువ నాయకుడు నారా లోకేష్ గారి గురించి ఎంత చెప్పుకున్నా చాలా తక్కువే. ఆయన యువగళం పాదయాత్ర ద్వారా రాష్ట్ర ప్రభు రాష్ట్రం మొత్తం తిరిగి ప్రజల సమస్యలను తెలుసుకుని రేపు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాబోయే ప్రభుత్వంలో వాళ్ళని సమస్యలను పరిష్కరించే దిశగా ప్రయాణిస్తున్నారు. అటువంటి వ్యక్తికి మేమందరం, అటువంటి పార్టీకి మేమందరం పసుపు సైనికులు అయినందుకు మేమందరం అదృష్టంగా భావిస్తా త్వరలో జరగబోయే ఎన్నికల్లో నూట అరవై ఐదు నియోజకవర్గాల్లో తెలుగుదేశం గెలిపించుకుందాం. అంతేకాకుండా పశ్చిమ నియోజకవర్గంలో కూడా ఉమ్మడి తెలుగుదేశం జనసేన కార్యకర్తలను గెలిపించుకుందాం.
కేశినేని నాని గారు చంద్రబాబు నాయుడు అభివృద్ధికి అడ్డుకుంటున్నారని చెప్పి ఆ గతంలో ఆరోపణలు చేశారు. దానికి
ఇప్పుడు ఈ మధ్య ఒక ఫ్యాషన్ అయిపోయింది, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించటం. నేను ఒక పెద్ద నేను నాయకుడిని అనుకున్నాను. స్థాయి లేని నాయకులు అందరూ చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తారు. మొన్నే మొన్నటిదాకా మా వాళ్ళందరూ ఎంపీ అనుకున్నారు, ఈ మధ్య అతను అవినాష్ అనుచరుడుగా ఆలోచిస్తున్నారు. కాబట్టి అటువంటి అవినాష్ అనుచరుడు ఏం చేస్తాడు? తన పేరు రావాలంటే చంద్రబాబు నాయుడు గారిని విమర్శించాలి కాబట్టి విమర్శిస్తూ ఉంటాడు. మరి ఇన్ని తొమ్మిది సంవత్సరం తొమ్మిదిన్నర సంవత్సరాలు ఎంపీ చేసిన ఆయనకి వాళ్ళు గుర్తు రాలేదా? చంద్రబాబు నాయుడు గారు ఏమీ చేయలేదు విజయవాడ అని రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా అధికారంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. మరి ఆ రోజు ఎప్పుడు విమర్శించిన వ్యక్తి ఇతను పెద్ద ఓసరవెల్లి, ఎప్పటికప్పుడు రంగులు మారుతూ ఉంటాడు. పీఆర్పీలో రంగు మార్చాడు, తెలుగుదేశంలో రంగు మార్చి చంద్రబాబు నాయుడు విమర్శించాడు. ఇటువంటి ఓసరవెల్లి మాటలు కూడా మనం గురించి కూడా మనం మాట్లాడుకుంటాం, మన స్థాయి తగ్గిపోయినట్టు అవుతుంది.
మా కార్యకర్తలను కొంతమంది తీసుకెళ్తాను త్వరలో అంటున్నాను అని కూడా అన్నారు.
నలుగురు మందిని కూడా తీసుకెళ్ళలేని వ్యక్తి కార్యకర్తలను తీసుకెళ్తాడా? మా తెలుగుదేశం కార్యకర్తలు నీకు అంత చీప్గా కనపడ్డారా? త్యాగధనులు, ఎన్నో సంవత్సరాల నుంచి పసుపు కుటుంబం మేము, ఎవ్వరు కూడా నీ దగ్గరికి రాలేదు. అటువంటి వ్యక్తి కార్యకర్తలను తీసుకెళ్తాడా? నువ్వు ఆలోచించుకో. నువ్వు నలుగురిని తీసుకెళ్ళావు, నీ స్థాయి అది. నీకు ఆఖరికి వైసీపీలో కూడా జనాలు ఎవరు రావట్లేదు, నిన్ను చూసి వాళ్ళు కూడా విరక్తిగా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడే తెలుగుదేశాన్ని ఇంత చక్కటి పార్టీని ఇబ్బంది పెట్టారు, మన పార్టీలోకి వస్తే ఇంకేం ఇబ్బంది పడతారు, అసలే మన వర్స్ట్ పార్టీ, అట్లాంటి దాంట్లో ఇంక ఇతను ఇంకో వర్స్ట్ తయారయ్యాడంటే మనం చాలా ఇబ్బంది పడతామని ఫీల్ అవుతున్నారు. కాబట్టి ఇటువంటి మీరు మా చెప్పారు కదా, నిన్న బుద్ధా వెంకన్న గారు కూడా చెప్పారు, లోకేష్ గడ్డంలో ఉన్న తెల్ల ఎంటకను కూడా పీకలేని వ్యక్తి నువ్వు. నీకు దాని గురించి నీ గురించి ఎక్కువగా మాట్లాడాల్సిన అవసరం మాకు లేదు.
Okay sir.